ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే భోగు గురించి చెప్తున్నారు. మనం రోజు కూడా నైవేద్యం పెడతాం కదా బాబాకి, సమర్పణ చేస్తాం కదా. కానీ బాబా ఇక్కడ ఏ భోగు పెట్టమంటున్నారంటే మీరు ప్రత్యక్ష ఫలంగా, ప్రత్యక్ష ఫల స్వరూపంగా తయారయ్యి సమర్పణ అయిన సంపూర్ణ సంపన్నంగా తయారయ్యి నాకు సమర్పణ చెయ్యండి అంటున్నారు. అలాంటి భోగు పెట్టాలి అంటున్నారు. స్థూలమైన భోగు కాదు, సమర్పణ అవ్వాలి. ప్రత్యక్ష ఫలంగా మీరు సంపన్నంగా అయ్యి నాకు సమర్పణ అవ్వాలి, అలాంటి భోగు పెట్టాలి, అలాంటి మహాభోగు పెట్టాలి అని బాబా అంటున్నారనమాట. మరి భోగు గురించి ఏం చెప్తున్నారు మహావాక్యాలు, ఇంకా మనం తెలుసుకుందామా? మీరైతే ప్రతి గురువారం భోగు చేస్తారు, కానీ బాప్దాదా అయితే మహాభోగు చేస్తారు కదా. సందేశీలు పైన వతనానికి భోగు తీసుకువెళ్తారు కదా. అయితే బాప్దాదా కూడా ఎక్కడికి తీసుకువెళ్తారు? బాబా ఎదురుగానే భోగుని సమర్పిస్తారు కదా. ఇప్పుడు స్వయాన్ని ప్రత్యక్ష ఫల స్వరూపంగా తయారు చేసుకొని సమర్పించండి. అదే మహాభోగ అవుతుంది. మిమ్మల్ని మీరు సంపన్నంగా తయారు చేసుకొని ఆఫర్ చేయండి. కేవలం స్థూలభోగ ఆఫర్ చేయటం కాదు, సంపన్నాత్మగా అయ్యి స్వయాన్ని సమర్పణ చెయ్యండి. బాబా ఏం భోగు పెట్టమంటున్నారంటే సంపన్నంగా తయారయ్యి స్వయాన్ని సమర్పణ చెయ్యండి అంటున్నారు. అలాంటి మహాభోగు పెట్టండి. అర్థమయ్యిందా ఏ భోగు చెయ్యాలో అని బాబా అడుగుతున్నారు. చెకింగ్ పాయింట్ ఇది. బాబా స్థూలమైన భోగు కాదు, ఆత్మగా అయ్యి స్వయాన్ని సంపన్నంగా తయారయ్యి సమర్పణ చెయ్యండి. అర్థమయ్యిందా ఏ భోగు చెయ్యాలో అని బాబా అడుగుతున్నారు. అయితే బాబా అంటున్నారు, ఇప్పుడు నుండి సంకల్పం చేయండి, నా సమయం సంకల్పం విశ్వం కోసం, విశ్వ సేవ కోసం ఉపయోగిస్తాను అని.
మన సమయం, సంకల్పం విశ్వసేవ కోసం, విశ్వం కోసం ఉపయోగిస్తాను అని సంకల్పం చేయమంటున్నారు. ఇప్పుడు నుండి చేయండి. దీనిలో స్వయం యొక్క కళ్యాణం స్వతహాగానే జరుగుతుంది, ఆగిపోదు, పెరుగుతుంది. ఎందుకు? మీరు ఎవరు ఆశలైనా పూర్తి చేస్తే, దుఃఖీలకు సుఖాన్ని ఇస్తే, నిర్బలాత్మలకు శక్తిని ఇస్తే వారు మీకు ఎన్నో ఆశీర్వాదాలు ఇస్తారు. ఆశీర్వాదాల లిస్టు వల్లే పనిచేస్తుంది అని బాబా అంటున్నారు. ఏంటి? అందరి ఆశీర్వాదాలు కూడా ఒక లిఫ్ట్ వల్ల పనిచేస్తుంది అని బాబా అంటున్నారు. ఓం శాంతి.